నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు ప్రస్థానం అయితే గడిచింది. రెండు వేల ఇరవై ఐదు ఒక క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరంలోకి మనము ఎంటర్ అయ్యాము. ఇక మన భవిష్యత్తు ఏమిటి అని ఆలోచించుకునే క్రమంలో ఒక్కసారి మనం ఇదివరకు ఏం చేశాము, మన దేశం ఎలా ముందుకు వెళ్ళింది, ముఖ్యంగా పార్టీల పరంగా చూస్తే పొలిటికల్ పార్టీస్ ఏ విధంగా అడుగులు వేశాయి, కేంద్ర ప్రభుత్వం కూడా ఎటువంటి పూర్తి పరుగులు పెట్టిందా లేకపోతే ఎటువంటి పరిణామాలను ఎదుర్కొంది, మన దేశం ఎటువంటి పరిస్థితులకు లోనైంది, ఇవన్నీ కూడా ఒక rewind two thousand twenty four లాగా చూస్తూ challenges two thousand twenty five లాగా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మనతో పాటు పల్నాటి వెంకటరెడ్డి గారు ఉన్నారు, bjp నేత. వెంకటరెడ్డి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే.
సో నిజానికి మనం భవిష్యత్తు మీద అంచనా వేయాలంటే ఖచ్చితంగా మనం ఇదివరకు ఏం చేశాము అనే విషయాన్ని కూడా మనం ఆత్మావలోకనం చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు విషయాన్ని కనుక చూస్తే సో ఎట్లా గడిచింది పూర్తిగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలు పెడితే డిసెంబర్ వరకు ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి, ఎలాంటి డెవలప్మెంట్స్, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ జరిగాయి, ఏ రకంగా చూస్తూ ఉన్నారు? సో మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ అంశాన్ని?
రఘు గారు, ముందుగా మీకు అలాగే nhtv ప్రేక్షకులకి నమస్కారం. మనము భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేసింది, ఏం తీసుకొచ్చారు, మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా అయిన తర్వాత మరి యాక్టివిటీస్ ఏమున్నాయని చెప్పేసి మనం చర్చించుకునే అవకాశం మనకు దొరికింది. ఇప్పుడు మనకు ఒక్కసారి వెనక్కి వెళ్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక టర్మ్ అయిపోతే, రెండు సార్లు టర్మ్ అయిపోతే అక్కడ ఇచ్చిన మేనిఫెస్టో కానీ, రెండు వేల పద్నాలుగులో పెట్టిన మేనిఫెస్టో కానీ, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పెట్టిన మేనిఫెస్టో కానీ, ఇవన్నీ కూడా ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఫుల్ఫిల్ అవుతా ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల కాలంలో ఏం చేయాలో అవన్నీ చేసి చూపించారు. ఇప్పుడు నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో, ayodhya లో రామ మందిర్ కట్టాలి, కట్టించాలి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి ఆలోచన మరి bjp మేనిఫెస్టోలో కూడా ఉంది. ఎందుకంటే సంవత్సరాల కొద్దిగా మన రామ మందిర్ రామ మందిర్ కట్టించుకోవాలి, కట్టుకో మన మనకంటూ రామ మందిర్ ఉండాలి అని ఒక ఆలోచన మన దేశ ప్రజలందరికీ కూడా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది చేయించుకోవాలి అని చెప్పి కోర్టు కూడా మరి క్లియరెన్స్ ఇచ్చింది. దాంతో పాటుగా తద్వారా రామ మందిరం కూడా జనవరిలో కట్టించుకున్నాం. మనందరికీ తెలుసు, ఇది ఒక పండుగలాగా మనం భారతదేశం అంతా జరుపుతున్నాం. సో దాంతో మొదలు పెట్టుకుంటే నెక్స్ట్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కంటిన్యూ చేసుకుంటూ ఏవైతే వెల్ఫేర్ యాక్టివిటీస్ స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశం మొత్తం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక నంబర్ వన్ పొజిషన్ పోవాలనే ఒక ఆలోచనతో తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అంటే చాలా వరకు ఏ యాక్టివిటీ తీసుకున్నా కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లో రైల్వేస్ దగ్గర నుంచి హైవేస్ కానీ, రోడ్ వేస్ కానీ, తర్వాత ప్రతిదీ కూడా మరి దగ్గరుండి ఈవెన్ డిఫెన్స్ సెక్టర్ కూడా మనం ఒకప్పుడు డిఫెన్స్ సెక్టర్ ని డిఫెన్స్ సెక్టర్ ని ఎంత చిన్న చూపు చూసిరంటే కాంగ్రెస్ ప్రభుత్వం అరవై సంవత్సరాల కాలంలో, మరి అదే డిఫెన్స్ సెక్టర్ ని అదే డిఫెన్స్ ఏవైతే ఉన్నాయో సిస్టమ్స్ ఉన్నాయో మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నామో ఒకప్పుడు ఇతర దేశాల నుంచి, ఇప్పుడు మనం ఏ స్థాయిలోకి వెళ్ళామంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని మీద కాన్సన్ట్రేట్ చేసి మనం ఎందుకు ఎక్స్పోర్ట్ చేయకూడదు, మనకు కావాల్సిన మనం తయారు చేసుకోక తర్వాత మిగిలినవన్నీ కూడా మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మనం ఎదగాలని ఒక ఆలోచన పట్టుదలతో ఉండబట్టే గత పది సంవత్సరాల కాలంలో మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదిగినాం అంటే ఒకసారి మనం ఇమాజిన్ చేసుకోవచ్చు ఏ విధంగా ప్రపంచంలోనే మరి భారతదేశం ఎదుగుతా ఉందో. పది సంవత్సరాలు చూపించాం, మళ్ళీ పదకొండో సంవత్సరం ఇప్పుడు నడుస్తా ఉంది. అయితే సో దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే తద్వారా కొన్ని కొన్ని మళ్ళీ టెన్ ఇయర్స్ టర్మ్ అయిపోవడం, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ రావటం, పార్లమెంట్ ఎలక్షన్స్ లో మరి మనకి ఇంకా ఇంకేమేమి చేయాలి, భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏ విధంగా మనం చేరుకోవాలి, ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు మనం మనం ప్రపంచంలో నంబర్ వన్ పొజిషన్ లో ఎకానమీలో, ఆర్థిక వ్యవస్థలో, ఆర్థిక రంగంలో మనం ముందుండాలని ఒక ఆలోచన. ఎంతసేపు ఉన్నా కూడా చైనానో లేకపోతే జర్మనీలో లేకపోతే అమెరికానో లేకపోతే ఇంకొక దేశమే ముందుంటా ఉంది, మనం ఎందుకు ఉండకూడదు ఒక ఆలోచన మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వచ్చింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫార్టీ సెవెన్ కి చేరువ అవ్వాలంటే చాలా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది, చాలా డెవలప్మెంటల్ యాక్టివిటీ తీసుకురావాల్సిన అవసరం ఉంది, పావర్టీని తొలగించాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఈ విధంగా మొదలుపెట్టిన ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన పార్లమెంట్ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎలక్షన్స్ లో ముచ్చటగా మూడోసారి గెలుచుకొని మరి మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అంటే ఈ ఎలక్షన్ లో కొన్ని అబ్కి బార్ చార్ సో పార్ అనే ఒక నినాదం తీసుకొచ్చిన తర్వాత మిగతా పార్టీ నాయకులు, ఇండి కూటమి కానీ మిగతా ప్రతిపక్ష పార్టీలు దాన్ని తప్పుగా అర్థం చేసుకొని కొన్ని కొన్ని పార్టీలు కావలసి బురద జల్లుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు నాలుగు వందల సీట్లు గెలిస్తే మాకు లెక్క ఉండదు, మమ్మల్ని పట్టించుకోరని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి వాళ్ళు రిజర్వేషన్లు తీసేస్తాం, లేకపోతే రాజ్యాంగం మారుస్తారు, వీళ్ళకి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లుకుంటూ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ అబద్ధ ప్రచారాలు చేసి మరి కొంత వాళ్ళు కొంతవరకు విజయం సాధించారు. కానీ ఎక్కడ రాజ్యాంగాన్ని మార్చే ఎక్కడ కనిపించదు. చెప్పాలంటే రాజ్యాంగం మార్చింది యాభై ఆరు సార్లు మార్చింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మార్చింది జవహర్లాల్ నెహ్రూ దగ్గర దగ్గర నుంచి రకరకాలుగా మార్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో అలాంటి మార్చే అవకాశాలు లేవు. కానీ అబద్ధ ప్రచారాలతోటి వాళ్ళకు వచ్చే నలభై ఐదు సీట్ల నుంచి తొంభై తొమ్మిది సీట్లు పెంచుకున్నారు తప్పితే అధికారం రాలేదు. సో ఈ విధంగా ఈ రాహుల్ గాంధీ చేసే అబద్ధపు మాటలు కానీ, అబద్ధ ప్రచారాలు కానీ, పాదయాత్రలో మరి దేశ ప్రజలను ఏ విధంగా విడదీసి మరి ఓట్లు దండుకుంటున్నారో మనందరూ తెలుసు. ఒకటి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఓట్లు మాకు వేయాలని ఒక పడాలని ఒక ఆలోచనతోటి వాళ్ళని అడ్డం పెట్టుకుంటూ రాహుల్ గాంధీ గారు ముందుకు పోయారు. కానీ భారతదేశ ప్రజలందరూ కూడా కన్సాలిడేటెడ్ గా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి మూడోసారి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవ్వాలని ఒక ఆలోచనతోటి మరి మూడోసారి గెలిపించారు. గెలిపించిన తర్వాత బాధ్యతలు కూడా డెఫినెట్ గా మరి ఎక్కువగా మనం ఏం చేయాలి, ఏ ఏ విధంగా ముందుకెళ్ళాలని ఒక ఆలోచన డెఫినెట్ గా ఉంటది. కాబట్టి మరి ఆ మేనిఫెస్టోలో కొన్ని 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 ప్రామిసెస్ కూడా పెట్టడం జరిగింది. ఒకటి యూసీసీ కానీ, లేకపోతే రెండోది సిఏఏ కానీ. ఎందుకంటే యూనిఫామ్ సివిల్ కోడ్ ఉంటేనే రేపొద్దున మరి అందరికీ సమానంగా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయనే ఆలోచనతోటి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచించి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచన.
ఇప్పుడు అబ్కి బార్ చార్సో పార్ అన్నారు కదా, సో అక్కడ కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా ఒక వేవ్ కనుక చూసుకున్నట్లయితే మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్, సో ఆ వేవ్ ఎలా ఉండింది అంటే కొంత తగ్గినట్టే తగ్గి మళ్ళీ పెరుగుదలకు వచ్చిందా, లేకపోతే అది తగ్గుముఖం పట్టిందా, ఎలా అర్థం చేసుకోవాలి ఈ సంవత్సరం?
డెఫినెట్ గా రఘు గారు, అంటే ఆ టైంలో కొన్ని అబద్ధ ప్రచారాలతోటి కొంత తగ్గింది వాస్తవం. ఎందుకంటే నాలుగు వందల స్థానాలు ఏవైతే భారతీయ జనతా పార్టీ ఎంచుకుందో, టార్గెట్ గా పెట్టుకుందో, ఎందుకు పెట్టుకుందో అంటే ఏ బిల్లు తీసుకొచ్చినా కూడా ప్రతిపక్షాలు అడ్డుపడుతున్నాయి కాబట్టి ఒక నంబరు భారతీయ జనతా పార్టీకి ఉంటే, మెజార్టీ నెంబర్ ఉన్న ఉంటే పార్లమెంటులో ఎట్టి పరిస్థితుల్లో ఏ బిల్లు తీసుకొచ్చినా కూడా పాస్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా భారతదేశ ప్రజలకి కావలసిన బిల్సే ఉంటాయి తప్పితే ప్రతిపక్షాల కోసం కాదు. అది ప్రతిపక్షాలు ఏమనుకుంటాయంటే వాళ్ళు బిల్లు తీసుకొస్తే మేము ఆపాలి, ఎంతసేపు ఉన్నా మా నంబర్ పెంచుకోవాలని ఒక ఆలోచన, దుర్మార్గమైన ఆలోచన ఉంది కాబట్టి కొన్ని అబద్ధ ప్రచారాలు చేశారు. చేయబట్టి చేయడం వల్ల కొంత మీరు అన్నట్టుగా ఆ నంబరు ఏదైతే పార్లమెంట్ స్థానాలు ఏవైతే అనుకున్న స్థాయిలో రాకపోయినా కూడా రెండు వందల నలభై మూడు స్థానాలతోటి తర్వాత మిత్రపక్ష మన మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఏ కూటమితోటి మరి ప్రధానమంత్రి మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారం రావడం జరిగింది. కానీ దాని తర్వాత వచ్చిన ఎలక్షన్స్ ఏవైతే ఆ మధ్యప్రదేశ్ కానీ రాజస్థాన్ కానీ ఎక్కడ ఎలక్షన్ వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీని ఎందుకు ఆదరించారు? మరి భారతీయ జనతా పార్టీ మొత్తం కూడా ఈ ఎన్నికల్లో, ఈ రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ గెలిచింది. అంతకుముందు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఇవన్నీ కూడా మరి దాన్ని అధిగమించి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చారంటే డెఫినెట్ గా మోడీ గారు మళ్ళీ భారతీయ జనతా పార్టీ రావాలి, భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉండాలన్న ఒక ఆలోచనతోటి మరి ఈ రాష్ట్రాల ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించారు, మరి గెలిపించారు. దాని తర్వాత వచ్చిన ఎన్నికలు మళ్ళీ మహారాష్ట్ర కానీ, అంతకుముందు హర్యానా కానీ, ఇప్పుడు జార్ఖండ్ కానీ.
జార్ఖండ్ కానీ.
మహారాష్ట్ర దానికంటే ముందు చూస్తే హర్యానా ఎలక్షన్ చూస్తే ఎవ్వరు కూడా ఊహించలేదు. మీకు తెలుసు రఘు గారు, మొత్తం టోటల్ గా మొత్తం భారతదేశం అంతా కూడా మీడియా కూడా పసిగట్టలేనంత నాడి ఉందో, హర్యానా ప్రజల నాడి పట్టి పసిగట్టలేనంత ఉందో, మరి దాన్ని అధిగమించి భారతీయ జనతా పార్టీ ఇక్కడ అధికారంలోకి వచ్చిందంటే డెఫినెట్ గా ఇది ఒక కరెంట్ షాక్ లాగా మరి కాంగ్రెస్ కు పడింది. సో కాంగ్రెస్ పార్టీ కూడా ఊహించలేదు ఎప్పుడు కూడా వాళ్ళు వస్తారని చెప్పి ఆలోచన ఉండేది. దాని తర్వాత వచ్చిన ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో జార్ఖండ్ కానీ, తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లో మహారాష్ట్ర ఎన్నికల్లో ఒకసారి చూసుకుంటే మహారాష్ట్ర ఎన్నికల్లో పార్లమెంటులో చాలా వరకు మరి ఇండి కూటమికి ఎక్కువ స్థానాలు రావడం జరిగింది. దాంట్లో కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత మిగతా పార్టీలకు వచ్చినా కూడా బట్ ఆలోచిస్తే మళ్ళీ తర్వాత వచ్చిన ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఏ విధంగా భారతీయ జనతా పార్టీ బలపడిందో, ఏ విధంగా భారతీయ జనతా పార్టీని ఆదరించారో అది చూస్తే మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. మొన్ననే జరిగాయి, మరి మళ్ళా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ మహారాష్ట్ర ప్రజలు కానీ లేకపోతే మిగతా రాష్ట్రాల ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఉంటేనే, డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటేనే మరి అక్కడ ఆ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది, వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి ఒక ఆలోచన మహారాష్ట్ర ప్రజల్లో వచ్చింది. దాంతో పాటుగా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ మన దగ్గరలాగా ఇష్టం వచ్చినట్టుగా ఇది ఆరు గ్యారెంటీలు అని కాంగ్రెస్ ఇచ్చిన ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారెంటీలు, రెండు లక్షల రుణమాఫీ, ఒక నాలుగు వందల హామీలు, అదే ఆ విధంగా భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా ఇవ్వదు. కానీ ఒకటే ఒకటి ఏంటంటే లాడ్లీ యోజన పథకం ఏదైతుందో స్త్రీలకి వాళ్ళకి కావలసిన మంత్లీ మరి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో ఒక రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వాళ్ళకి కావాల్సిన ఏదైతే ఉందో లాడ్లీ యోజన పథకాన్ని తీసుకురావటం, దాన్ని మహారాష్ట్ర ప్రజలందరూ కూడా మహిళలందరూ కూడా దాన్ని ఆదరించడం, తద్వారా భారతీయ జనతా పార్టీ అదొకటే కాదు, besides many other central programs, central sponsor programs ఏవైతే ఉన్నాయో, ప్రధానమంత్రి ఏవైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు.
ఓకే.
కాబట్టి దగ్గరుండి చూసుకున్నారు, దగ్గరుండి వాళ్ళని అభివృద్ధి చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మహారాష్ట్ర ఎన్నికల్లో ఘన విజయం సాధించడం జరిగింది. ఒక్కసారి మహారాష్ట్ర విజయం సాధించిన తర్వాత దేశ ప్రజలు హర్షించడం, తర్వాత ఇండి కూటమికి నిరాశ చెందడం, ఇదంతా కూడా ఒక్కొక్కటి. ఎందుకంటే మహారాష్ట్రలో గెలిచిందంటే ఈ ఇంపాక్ట్ దేశమంతా ఉంటుందని ఒక ఆలోచన అందరికీ తెలుసు. ఎందుకంటే ముంబై is the capital, ఏదైతే ఎకానమీలో the capital కాబట్టి దాన్ని అక్కడ గెలిస్తే డెఫినెట్ గా మిగతా రాష్ట్రాల ఇంపాక్ట్ ఉంటుందనే ఆలోచన అందరిలో ఉంటుంది. అందుకనే ఒక్కొక్కటి ఒక్కటి చూసుకున్నట్టయితే ఏ ఎలక్షన్లో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగినా కూడా మరి భారతీయ జనతా పార్టీని ఆదరిస్తా ఉన్నారు, గెలిపిస్తా ఉన్నారు. మరి మోడీ గారిని మోడీ గారే ఉండాలని ఒక ఆలోచన దేశ ప్రజల్లో ఉంది.
ఇక ముఖ్యంగా సార్ ఇప్పుడు ఈ బిల్లుల విషయానికి వస్తే కూడా రకరకాల బిల్లులు పెండింగ్ ఉండడం, తర్వాత వాటి మీద డిస్కషన్స్ జరగడం, సో ఇవన్నీ కూడా కనుక చూసినట్లయితే ఇది ఎటువంటి ప్రోగ్రెసివ్ సిచ్యువేషన్స్లో ఉంది మన ప్రభుత్వం అని అనుకోవాలి రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే. ఎందుకంటే చాలా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, అలాగే పెండింగే ఉన్నాయి. బట్ ఇక్కడ చూస్తే జమిలీ ఎన్నికలు కావచ్చు, లేకపోతే వక్ఫ్ బిల్లు కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా అంతకుముందు బిల్లులు కావచ్చు, ఇవన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. సో ఇది ప్రోగ్రెసివ్గా ఉంది అనుకోవాలా, లేకపోతే ఆచితూచి అడుగులు వేసే ధోరణిలో రెండు వేల ఇరవై నాలుగు గడిచిపోయింది అనుకోవాలా?
డెఫినెట్ గా ఇది ప్రోగ్రెసివ్ గా ఉంది రఘు గారు. ఎందుకంటే ఇది ఇది ఆపే పరిస్థితి ప్రసక్తే లేదు. ఒకసారి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందంటే గత పది సంవత్సరాల కాలంలో ఏ బిల్స్ కంప్లీట్ చేశామో భారతీయ జనతా పార్టీ అధిగమించి మరి పార్లమెంట్ లో బిల్లు చేసుకున్నారు మనకు తెలుసు. ఒకటి అంతకుముందు తెలుసు మనకి త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ లేకపోతే మిగతా ఏవైతే బిల్స్ ఉన్నాయో థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా దాన్ని ఏ విధంగా పాస్ చేసుకున్నారో మనందరికీ తెలుసు. అదొక్కటే కాదు, రామ్ మందిర్ కూడా, ఇట్లాంటి బిల్స్ అన్ని కూడా డెఫినెట్ గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాస్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఏదైతే సిఏ కానీ లేకపోతే యూసీసీ కానీ లేకపోతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీరు అన్నది జమిలీ ఎలక్షన్ కానీ తర్వాత వక్ఫ్ బిల్ కానీ డెఫినెట్ గా అవి పాస్ అవ్వాల్సిందే. ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే బిల్స్, ఈ పార్టీల కోసం కాదు ఇవి. ప్రజలకు ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్తే దేశ ప్రజలు బాగుంటారనే ఆలోచన. ఎందుకంటే వక్ఫ్ బోర్డు మనకు తెలుసు, వక్ఫ్ బిల్ ఏ విధంగా దాన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏ విధంగా దాన్ని ఉపయోగించుకుంటారో మరి మనందరికి తెలుసు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఎవరికైనా ఒక ఎకరం వేరే దగ్గర ఉందంటే మరి వక్ఫ్ బోర్డు వాళ్ళు ఆ ల్యాండ్ మాది అంటే చాలు, మొత్తం టోటల్ గా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది. వాళ్ళే మా వాదిస్తారు, వాళ్ళ ట్రిబ్యునల్లో వేస్తారు, తర్వాత వాళ్ళు దాన్ని గుంజుకునే అవకాశాలు ఉంటాయి. అంటే హిందూ ల్యాండ్, హిందూస్ దగ్గర ఉన్న ల్యాండ్ని కూడా మరి వక్ఫ్ బోర్డు గుంజుకునే అవకాశాలు ఉంటాయి. దీంట్లో దీంట్లో సమన్వయం జరగాల్సిందే. ఎవరైతే దేశ దేశంలో నివసిస్తా ఉన్నారో వీళ్ళందరూ కూడా డెఫినెట్ గా ఒక ఒక కామన్ సివిల్ కోడ్ ఉండాల్సిందే. జస్టిస్ మాత్రం అందరికీ అందుబాటులో ఉండాలి, సమానంగా జరగాలని ఒక ఆలోచన మరి ఆ భారతీయ జనతా పార్టీ చేసింది కాబట్టి డెఫినెట్ గా చేస్తా ఉంది. తర్వాత మిగతా బిల్స్ ఏవైతే ఉన్నాయో వచ్చే కాలంలో ఎక్కడ కూడా ఏ బిల్స్ కూడా ఆగే ప్రసక్తే లేదు. ఎందుకంటే మెజార్టీ డెఫినెట్ గా పార్లమెంట్ లో ఉంది కాబట్టి దాన్ని కన్వీన్స్ చేసైనా కూడా రేపు ఈవెన్ మొన్న పెట్టిన జమిలీ బిల్లు కూడా, one election one election bill కూడా అది దానికి హై పవర్ కమిటీ వేశారు. మరి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు అధ్యక్షతన దాన్ని స్టడీ చేశారు. దగ్గర దగ్గర ఆరు నెలలు స్టడీ చేశారు. చాలా మందిని తో మాట్లాడి వారి ఒక రిపోర్ట్ తయారు చేసి మరి పార్లమెంట్ తీసుకురావడం జరిగింది. దాని మీద ఇప్పుడు జేపీసీ కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా వేశారు ప్రతిపక్ష పార్టీ పార్టీలతో పాటుగా. సో దీన్ని రేపొద్దున స్టడీ చేసిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు the parliament తీసుకొచ్చిన తర్వాత దాని మీద ఒక చర్చ జరిగాక ఏ విధంగా దాన్ని ముందుకెళ్లాలనేది అన్ని పార్టీలతో కలుపుకొని ముందుకెళ్లాలన్న ఒక ఆలోచన మరి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది కాబట్టి, ప్రధానమంత్రి చేస్తా ఉన్నారు కాబట్టి దీన్ని డెఫినెట్ గా ఎక్కడ కూడా ఏ విధమైన వెనక తగ్గే సమస్య లేదు. ఇవన్నీ కూడా ముందుకెళ్లాల్సిన సూచనలు అయితే కనపడతా ఉన్నాయి.
వికసిత్ భారత్లో భాగంగా అంటే రెండు వేల నలభై ఏడు టార్గెట్గా వెళ్తూ ఉన్న తరుణంలో త్రీ పాయింట్ ఓలో మనం ఉన్నాం, Modi three point O. So comparatively ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా చూస్తే ఇక రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎలాంటి ఛాలెంజెస్ ఉండబోతున్నాయి రెండు వేల నలభై ఏడు కోసం? సో మనం ఎలా అభివృద్ధి చెందబోతున్నాం? ఎందుకంటే ఇటు జీడిపి విషయంలో కూడా కొంత మందగమనంలో సాగుతుంది అనే మాట వినబడుతుంది క్వార్టర్లీ కనుక మనం చూసినట్లయితే. బట్ ఎలా కంపేర్ చేస్తూ ఉన్నారు మన దేశ జీడిపి కానీ అటు చైనా విషయానికి వస్తే కానీ, and at the same time మనకి ఇంకా ఎలాంటి ఛాలెంజెస్, ఎలాంటి ప్రోగ్రెస్ ఇంకా మిగిలి ఉంది మనకి?
ప్రపంచంలోనే ఇప్పుడు కొంత ఆర్థికంగా ఆర్థిక పరంగా కొంత మందగమనంలో ఉంది. అంటే దేశంలో మన మన దేశం ఒక్కటే కాదు, మొత్తం మిగతా దేశాల్లో కూడా. కానీ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన స్టేబుల్ గా ఉంది, మన ఎకానమీ స్టేబుల్ గా ఉంది, మన జీడిపి స్టేబుల్ గా ఉంది, మనం ఎక్కడ కూడా తగ్గలేదు చెప్పాలంటే. కొంత మన తర్వాత చైనా ఇంకా తక్కువ ముఖం పట్టింది తప్పితే ఫైవ్ పాయింట్ టూ వాళ్ళ జీడిపి, తర్వాత ఇండోనేషియా ఫైవ్ పాయింట్ వన్, మిగతా దేశాలు కూడా ఈవెన్ మనకు తెలుసు ఆ అమెరికా కూడా మరి అంత ధనిక రాష్ట్రమైన అమెరికా కూడా జీడిపి వాళ్ళ జీడిపి తగ్గుతా ఉంది, వాళ్ళు కూడా సంక్షోభంలో ఉన్నారు, ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నారు. దానివల్లనే జరిగిన ఎన్నికల్లో మరి ట్రంప్ను గెలిపించి రేపొద్దున కొంచెం ఇంకా బాగుండాలని ఒక ఆలోచనతో గెలిపించుకున్నారు. నేను రెండు వేల ఇరవై ఐదు కానీ తర్వాత ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఏవైతే ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రీ రేషన్ ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు దగ్గర దగ్గర ఎనభై కోట్ల మందికి మరి రెండు వేల ఇరవై నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది కళ్యాణ్ అన్న యోజన ద్వారా. యాభై కోట్ల మందికి బ్యాంకింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో జన్ ధన్ అకౌంట్ కల్పించడం జరిగింది, అది ఇప్పుడు కూడా ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్. తర్వాత ముప్పై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఏవైతే జన్ ధన్ అకౌంట్స్ ద్వారా ఏవైతే సీనియర్ సిటిజన్స్ ఇస్తా ఉన్నారో, ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నారో, ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఆయుష్మాన్ భారత్ కింద ముప్పై నాలుగు కోట్ల మందికి మరి ఐదు లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కింద ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఫ్రీ హెల్త్ ఇన్సూరెన్స్ అది కల్పించడం జరుగుతూ ఉంది. ఇది మన దౌర్భాగ్యం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మరి అంతకుముందు ఉన్న కేసీఆర్ దీన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల చాలా మంది ప్రజలు లాస్ అయ్యారు. ఈ ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఫ్రీ వైద్యం జరుగుతా ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని పట్టించుకున్న నాదుడు లేదు. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పట్టించుకోవట్లేదు. తర్వాత నాలుగు కోట్ల మందికి పక్కా హౌసెస్ కట్టించడం జరిగింది. ఇంకొక మూడు కోట్ల ఇల్లు కట్టించాలని ఒక ఆలోచన మరి మేనిఫెస్టోలు పెట్టారు. డెఫినెట్ గా అది కంటిన్యూ అవుతా ఉంది. అట్లాగే పద్నాలుగు కోట్ల కుటుంబాలు మరి జల్ జీవన్ మిషన్ కింద వాటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మిషన్ భగీరథలో ఈ కేంద్ర ప్రభుత్వ డబ్బులు కూడా దాంట్లో ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇరవై ఐదు కోట్ల మందిని ఇప్పటికీ పావర్టీ నుంచి బయటకు తీసుకురావడం జరిగింది. రకరకాల యోజనలు, రకరకాల పథకాలు తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో పావర్టీలో ఉండకూడదు అనేసి. తర్వాత నారీ శక్తి యోజన కింద దగ్గర దగ్గర పది కోట్ల మందికి మరి గ్యాస్, ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అది పిఎం ఉజ్వల యోజన కింద. అట్లాగే ముస్లిం ఉమెన్ ని కూడా రకరకాలుగా బార్బరిక్ ప్రాక్టీస్ అయితే ట్రిపుల్ తలాక్ కింద ట్రిపుల్ తలాక్ దాన్ని ఆ బిల్ పాస్ చేయటం, తర్వాత వాళ్ళకి మంచి స్వేచ్ఛను కల్పించడం అనేది అది కూడా జరిగింది. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ అనేది మనకందరూ తెలుసు, ముస్లింలు ఉన్న మూడు సార్లు తలాక్ తలాక్ అంటే దాన్ని డైవర్స్ కిందకు వస్తుంది కాబట్టి దాన్ని దాన్ని తీసేయడం జరిగింది. అట్లాగే పదకొండు కోట్ల మంది ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా స్వచ్ఛ భారత్ మిషన్ కింద టాయిలెట్స్ కట్టించడం జరిగింది ఇప్పటికీ. ఇవన్నీ కూడా ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ రఘు గారు. ఇవన్నీ ఎందుకంటే కంటిన్యూస్ గా నడుస్తా ఉన్నాయి. ఎంతో మంది బావ బయటికి రావాల్సిన అవసరం ఉంది, పావర్టీ నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఆరు కోట్ల మందికి తల్లికి కానీ లేకపోతే బిడ్డకు కానీ ఈ వ్యాక్సినేషన్ ఇవన్నీ కూడా ఇస్తా ఉన్నారు. తర్వాత మెటర్నిటీ లీవ్ కూడా పన్నెండు రోజుల నుంచి ఇరవై ఆరు రోజులకి పెంచడం కూడా జరిగింది. ఇంకో రెండు విషయాలు చెప్తాను నేను. అట్లాగే మూడు కోట్ల మంది మహిళలకి మెటర్నిటీ సర్వీసెస్ ఏవైతే పిఎం మాతృ వందన యోజన కింద అవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అవి చూసుకుంటే యూత్ దగ్గరికి వచ్చినప్పుడైతే ఆ లోన్స్ మరి పిఎం ముద్ర యోజన కింద మీరు ఏదైనా బిజినెస్ పెట్టుకోండి, ఏదైనా బిజినెస్ పెట్టుకొని బాగుపడిన ఒక ఆలోచనతోటి ఇరవై ఏడు లక్షల కోట్లు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇవన్నీ కూడా కంటిన్యూషన్ అనమాట. తర్వాత ఏడు ఐఐటీస్ని, పదహారు ట్రిపుల్ ఐటీస్ని, ఏడు ఐఐఎమ్స్ని, పదిహేను ఎయిమ్స్ని, మూడు వందల పదిహేను మెడికల్ కాలేజెస్ని, మూడు వందల తొంభై తొంభై యూనివర్సిటీని ఇప్పటివరకు యూనివర్సిటీస్ని ఇప్పటివరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అమల్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా క్లాసెస్ కూడా అవుతా ఉన్నాయి. తర్వాత దాని తర్వాత one point four crore citizens ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిఎం కౌశల్ వికాస్ యోజన కింద ఒకటి పాయింట్ నాలుగు కోట్ల మందికి స్కిల్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది కంటిన్యూషన్ ప్రాసెస్, ఇదంతా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జరుగుతూనే ఉంటది. తర్వాత ఇప్పుడు మనం మనకు తెలుసు ఇండియాని ప్రపంచంలోనే ఒక థర్డ్ లార్జెస్ట్ స్టార్ట్అప్ ఎకోసిస్టమ్ లాగా తీసుకురావాలనుకున్నాం, దాన్ని తీసుకొచ్చినాం. తద్వారా బోలెడన్ని ఎఫ్డిఐస్ వచ్చాయి, ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి, ఎన్నో స్టార్ట్అప్స్ వచ్చాయి. వాళ్ళందరూ కూడా రకరకాలుగా అందుకే ఆ దాంట్లో భాగంగానే డిఫెన్స్ కానీ, IT sector కానీ, తర్వాత మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే ఒక్కొక్క ఒకప్పుడు భారతదేశంలో కాకుండా మిగతా దేశాల్లో తయారయ్యాయి. ఇప్పుడు మనం నెంబర్ వన్ పొజిషన్కి వచ్చినాయి. ఈవెన్ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో కూడా భారతదేశం నెంబర్లో నెంబర్ వన్ గా ఉంది. మన దేశం నుంచి మిగతా దేశాలకి మరి ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా చూస్తే ఒకటి కాదు రెండు కాదు. ఇంకొకటి ఏంటంటే కిసాన్ గురించి చెప్పాలంటే రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం ఏదైతుందంటే మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఎవరికి ఎన్ని భూములు ఉన్నా కూడా మేము అరెకరం ఉందా పావు ఎకరం ఉందా ఆరు వేల రూపాయలు మరి ఆ సంవత్సరానికి ఇస్తున్న ప్రభుత్వం ఏంటంటే మోడీ గారి ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన కింద. సో తర్వాత దాంతో పాటుగా రెండు వేల పద్నాలుగు కంటే ముందల ఎంఎస్పి ఏ విధంగా ఉంది, మినిమం సపోర్ట్ ప్రైస్ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉందంటే ఒకప్పుడు అది పదకొండు వందల రూపాయలు ఉంటే రైస్ కి, ఒక ఎగ్జాంపుల్ చెప్తే రైస్ కి పదకొండు వందల రూపాయలు ఉంటే ఇప్పుడు ఇరవై మూడు వందల రూపాయలు పది సంవత్సరాలు చేసిన ఘనత ఎవరిదంటే మోడీ గారిది. సో దాంతో పాటుగా బడ్జెట్ కూడా ఫైవ్ టైమ్స్ పెంచడం, తర్వాత నాలుగు కోట్ల మంది రైతులకి పిఎం ఫసల్ బీమా యోజన ఇంప్లిమెంట్ చేయటం, ఇవన్నీ కూడా ఒక్కటి ఒకటి. తర్వాత దాంతో పాటుగా మరి రైతులకు కావాల్సిన ఎరువుల మీద పదకొండు లక్షల కోట్లు ఏవైతే సబ్సిడీ ఇస్తా ఉందో మరి అది ఇచ్చిన ఘనత అంతా కూడా ఈ పది సంవత్సరాల కాలంలో మరి నరేంద్ర మోడీ గారిది. ఇదంతా కూడా ఆన్ గోయింగ్ ప్రోగ్రాము, ఇదంతా కూడా జరుగుతూ ఉంది.
Okay
ఒకప్పుడు చెప్పులు పెట్టుకొని లైన్లో నిలబడి ఎరువుల కోసం ఎదురు చూస్తున్న రైతులందరూ కూడా ఇప్పుడు వాళ్ళ ఊర్లోనే ఫామ్ ఏదైతే షాప్స్ ఓపెన్ చేసి ఇస్తా ఉన్నారో ఇదంతా కూడా మరి ఆలోచించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకుంటారు కాబట్టి ఇంత గొప్పగా భారతదేశం ముందుకు పోతా ఉంది. సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇప్పుడు క్యాబినెట్ మినిస్టర్లలో అరవై శాతం మంది ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఆ కమ్యూనిటీ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. తర్వాత మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, తర్వాత ఏది E W S weaker section ten percent reservation కానీ, విశ్వకర్మ పిఎం విశ్వకర్మ యోజన కింద ఎవరైతే చాలా మంది మరి ఒక దగ్గర దగ్గర ఒక డెబ్బై మంది సెక్షన్లు సెక్షన్ల కింద విశ్వకర్మ కంద విశ్వకర్మ పదమూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది. ఇదంతా పిఎం స్వనిధి పథకం కింద అరవై మూడు లక్షల స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే పండ్లు అమ్ముకుంటారో, కూరగాయలు అమ్ముకుంటారో వాళ్ళందరూ కూడా ఈజీ క్రెడిట్ కింద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా ఇచ్చిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. ఇవన్నీ కూడా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు కానీ, ఇరవై ఆరు కానీ, ఇరవై ఏడు కానీ ఇవన్నీ కూడా కంటిన్యూషన్ ప్రాసెస్. ఎందుకు చేస్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో పావర్టీ ఉండకూడదు, భారతదేశం అభివృద్ధి చెందాలి, యూత్కు స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి, భారతదేశంలో ఉద్యోగ కల్పన జరగాలి, investments రావాలి అనే ఆలోచన ఇవన్నీ కూడా కంటిన్యూస్ గా జరుగుతూ ఉన్నాయి కాబట్టి దీన్ని ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
okay
రెండు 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 లక్షల మందికి ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ కింద ఏదైతే ఉమెన్ ఉన్నారో వాళ్ళకి దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు స్టాండప్ india తెలుసు మనకి, స్టాండప్ india, స్టార్టప్ india, తర్వాత ఇవన్నీ make in india, ఈ ప్రోగ్రామ్స్ కింద మరి ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ ని కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి వాళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళని బాగుపరచాలనే ఆలోచనతోటి వాళ్ళకి ఫండింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత పిఎం జన్మన్ యోజన కింద ఏదైతే వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ ఉంటారో వాళ్ళకి దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు భారతదేశం అంతా కూడా మరి ఇవ్వడం జరుగుతూ ఉంది, వాళ్ళని సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ దాంతో పాటుగా ఏదైతే వైబ్రెంట్ విలేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా దాన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోటి ఆరు వందల అరవై ఆరు బార్డర్ విలేజెస్ తీసుకొని వాటిని డెవలప్ చేసుకుంటూ దాని ఖర్చు అంతా కూడా మరి కేంద్ర ప్రభుత్వం పెడతా ఉంది. నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ముందుకు పోతా ఉంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే సురక్షిత్ భారత్ మనకందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, తర్వాత రెండు వేల ఇరవై ఐదు కూడా వస్తా ఉంది. రేపటికి జీరో మేజర్ అటాక్ మనకి ఎక్కడైనా కనిపించింది లేదు అంటే డెఫినెట్ గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఏ విధంగా సురక్షిత్ భారత్ గా చూస్తా ఉన్నారో, ఒక్క ఎవరైనా టచ్ చేయాలంటేనే భయపడేంత స్థితిలో ఉన్నారో పక్క దేశాలు, ఇవన్నీ కూడా డెఫినెట్ గా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వల్లనే. తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ లేకపోతే ఫిఫ్టీ టూ పర్సెంట్ రిడక్షన్ ఏదైతే ఎక్స్ట్రీమిజం తగ్గిందో ఇవన్నీ కూడా మరి కేరింగ్ ఉంది కాబట్టి, కేర్ఫుల్ గా ఉన్నారు కాబట్టి భారతదేశాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు లాగానే రెండు అంతకుముందు లాగానే రేపొద్దున వచ్చే సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇవే కంటిన్యూషన్ ఉంటాయి. ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. డెఫినెట్ గా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మధ్యలో ఆబ్జెక్ట్ చేయకుండా, అబ్స్ట్రక్ట్ చేయకుండా వాళ్ళు భారతీయ జనతా పార్టీకి సహకరిస్తే మరి భారతదేశ ప్రజలందరూ కూడా ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి.
Right sir, Palnati Venkatareddy గారు, thank you very much. So మీరు అన్నట్లుగా రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్లో భాగంగానే ఇప్పుడు చెప్పిన ప్రతి అంశం కూడా దానికే కనెక్ట్ అయ్యింది అనేది అర్థమవుతోంది మనకి. సో అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రస్థానాన్ని మనం చూసాం. మన దేశంలో ఎలా అడుగులు పడ్డాయి, అటు సంక్షేమం కావచ్చు, ఇటు అభివృద్ధి కావచ్చు, ఎలా పుంతలు తొక్కుతూ ముందుకు వెళ్ళింది. ఇక బిల్లుల విషయం కావచ్చు, ఎలక్షన్ల విషయం కావచ్చు, మనకు జరిగిన ఈ ట్రాన్స్ఫర్మేషన్ అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఎలా జరిగిందనేది మనం ఇప్పటివరకు వారి మాటల్లో విన్నాం. సో భవిష్యత్ అంతా కూడా మనం నిర్మించుకుంటూ ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తాం, సంక్షేమ పదంలో దూసుకు వెళ్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. దానికి పునాదిగా ఈ రెండు వేల ఇరవై నాలుగు మరొక పునాదిలాగా మనకు కనపడింది. సో వచ్చేదంతా కూడా అభివృద్ధి కాలమే అని మనం ఆలోచించాలి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనకు తెలుసు, ఎలాంటి గడ్డు పరిస్థితులు ఉన్నాయో మనకు తెలుసు. అయినప్పటికీ భారతదేశం గట్టిగా నిలదొక్కుని ముందుకు వెళ్తోంది అంటే ఈ అడుగు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా భవిష్యత్తును సూచిస్తోంది, అభివృద్ధిని అన్నిటినీ సూచిస్తోంది. కాబట్టి మనం కూడా ఒక పాజిటివ్ హోప్ తోటే అడుగులు ముందుకు వేద్దామని రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్ ప్రకారం మనం ఒక గొప్ప మైలురాయిని టచ్ చేసామనుకుంటూ ముందుకు వెళ్దాం. సో ఎన్నో మైలురాళ్ళు ఇలా టచ్ చేసుకుంటూ వికసిత్ భారత్ వైపు అడుగులు వేద్దాం. మీరు కూడా దీనికి సంబంధించి ఎలాంటి కామెంట్ చేస్తారో చేయండి. ఈ వీడియోని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.